నమస్తే, welcome to N H T V. Bharat America మధ్య గత కొంతకాలంగా దౌత్యపరంగా ఉద్రిక్త పరిస్థితులున్నాయి. అమెరికా టారిఫ్ల మీద టారిఫ్లు వేస్తోంది. అదనంగా విధించినటువంటి ఈ ఇరవై ఐదు శాతం టారిఫ్లు ఈ నెల ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. మరి ఇది అమలవుతాయా, లేకపోతే దీన్ని ఏమైనా మరొక వారం పది రోజుల పాటు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అయితే మరి భారత్ ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా ఈ డెడ్లైన్ పొడిగించడానికి కానీ, లేదంటే పూర్తిగా ఎత్తివేయించడానికి కానీ ఏమైనా ప్రయత్నం చేస్తుందా? ఈ మధ్య కొంత డైలాగ్ వార్ కూడా జరిగింది. జయశంకర్ గారు మాట్లాడారు, మీరు నచ్చకపోతే కొనుక్కోవడం మానేసేయండి మా దగ్గర నుంచి, ఎందుకు కొనాలి రిఫైండ్ ఆయిల్ అంటూ జయశంకర్ గారు చాలా ఘాటుగానే అమెరికాకి ఒక మెసేజ్ ఇచ్చారు. ఈ పరిణామాలపైన కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగే అవకాశం ఉంది? మరి ఇంకా జేడీ వాన్స్ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాడు. అవసరమైతే మరిన్ని అదనపు సుంకాలు వేస్తామని చెప్పి భారత్ పైన మాట్లాడుతున్నాడు. ఏం జరిగే అవకాశం ఉంది? Let's discuss. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే సార్.
నమస్కారం.
ఆ జేడీ వాన్స్ బెదిరింపుల్ని మనం ఎలా చూడాలి సార్? నిజంగా ఇది తాటాకు చప్పుడైనా, లేకపోతే నిజంగా మరొక ట్వంటీ పర్సెంట్ లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసే ఛాన్స్ ఉందా? ఎలా చూడాలి మనం?
ఇప్పుడు నిన్న ఈరోజు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన ట్రేడ్ అడ్వైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశం రష్యన్ ఆయిల్ ని కొనుగోలు చేసి ఈ యుద్ధాన్ని కొనసాగిస్తోంది, ఇది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు అని చెప్పి స్పష్టం చేశారు. వాళ్ళు అదే సందర్భంలో మాట్లాడుతూ ఇప్పటి వరకు మేము భారతదేశానికి సంబంధించి ఆ ఈ టారిఫ్లు విధించడం జరిగింది, రాబోయే రోజుల్లో అంటే రాబోయే రెండు మూడు రోజుల్లో ఏ కంపెనీలు అయితే రష్యన్ ఆయిల్ ని క్రూడ్ ఆయిల్ ని దిగుమతి చేసుకుని ప్రాసెస్ చేసి వేరే దేశాలకి ఎగుమతి చేసి లాభాలను ఆర్జిస్తున్నాయో ఆ కంపెనీలు ఆ కంపెనీలు అనడమే కాకుండా కుటుంబము అన్న ప్రస్తావన కూడా ఈ ట్రంప్ ట్రేడ్ అడ్వైజర్ తీసుకొచ్చాడు. కుటుంబం అంటే ఇక్కడ అంబానీ కుటుంబం, రిలయన్స్ కంపెనీని నేరుగానే ప్రస్తావిస్తూ వీళ్ళు బిలియన్ల డాలర్లు ఆర్జిస్తున్నారు ఈ మొత్తం వ్యవహారం వల్ల, దీనివల్ల యుక్రెయిన్ లో ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేది వాళ్ళ ఆరోపణ. అంటే ఇప్పటి వరకు భారతదేశం మీద చేసిన ఆరోపణే కాకుండా ఈ ఈ క్రూడ్ ఆయిల్ ని దిగుమతి చేసుకుని రిఫైన్ చేస్తున్న కంపెనీలను కూడా టార్గెట్ చేస్తాము, ఆ కంపెనీల మీద ఇరవై ఐదు శాతం టారిఫ్ మేము అదనంగా అంటే యాభై శాతానికి అదనంగా ఇరవై ఐదు శాతం కూడా విధించే అవకాశం లేకపోలేదు అని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా ఈ రెండు దేశాల మధ్య ఈ ట్రేడ్ వార్ అనేది కొంత చరమస్థాయికి చేరుతుందనే చెప్పాలి. అయితే ఈ ట్రేడ్ వార్ ఇలా ఒకవైపు అమెరికా నుంచి ఒత్తిడి పెరిగి చరమస్థాయికి చేరుతున్న వేళ భారతదేశం ఎక్కడా తగ్గుతున్నట్లు కనిపించట్లేదు. ఎందుకంటే జయశంకర్ గారు ఇటీవల కొన్ని పత్రికా సమావేశాల్లో, మీడియా ఇంటర్వ్యూల్లో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో మేము తగ్గేది లేదు, మా అవసరాల కోసమే మేము కొనుక్కుంటున్నాం, గతంలో మీరే సలహా ఇచ్చారు, ఇప్పుడు మేము ఏమాత్రం తగ్గే పరిస్థితులు లేవని ఆయన స్పష్టంగా చెప్తూ వచ్చారు. ప్రధానమంత్రి కూడా గతంలో గత కొన్ని రోజులుగా ఈ విషయం మీద స్పష్టమైన వైఖరితోనే ఆయన ఉన్నారు. సో భారత్ మీద ఈ టారిఫ్ల యొక్క ప్రభావం అంతగా పనిచేయడం లేదని భావించారో ఏమో, ఇప్పుడు అమెరికన్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ను భారత్ మిత్రులని పేరు గడించిన వాళ్ళందరినీ మోహరించే ప్రయత్నం చేస్తోంది. భారత్ మిత్రులంటే ముందుగా అమెరికా తరఫున ఐక్యరాజ్య సమితిలో రాయబారిగా ఉన్న నిక్కీ హెలీ, ఈమె మాట్లాడుతూ, నిక్కీ హెలీ మొట్టమొదటి నుంచి భారత్ పక్షాన మాట్లాడే వ్యక్తి, భారత్ కు ఒక మంచి మిత్రురాలు. ఆమె మాట్లాడుతూ ఈ మొత్తం ట్రేడ్ వార్ ఏదైతే యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ మొదలుపెట్టిన ఈ ఈ ట్రేడ్ వార్ ఏదైతే ఉందో అది ఒక రకంగా భారత్ అమెరికా సంబంధాల్ని పూర్తిగా దెబ్బతీసేలా ఉంది. ఈ విషయాన్ని భారత్ కూడా గ్రహించాలి, అటు అమెరికా కూడా గ్రహించాలి. ఒకవేళ భారత్ మీద భారత్ ఈ విషయాన్ని, అంటే ముఖ్యంగా ఎందుకు ఇలా జరుగుతోంది, ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నాడన్న విషయాన్ని భారత్ గ్రహించి దానికి తగిన పరిష్కారం కనుగోలేకపోతే ఇవి ఆ ప్రమాదకర స్థాయికి చేరే అవకాశం ఉంది. జరుగుతున్న డ్యామేజ్ అనేది రికవరీ చేయలేని స్థితికి చేరుకునే ప్రమాదం ఉంది. ఈ విషయంలో అటు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇటు భారతదేశం కానీ రెండు జాగ్రత్తగా ఆలోచించాలని ఆమె సలహా ఇచ్చారు, ఒక భారతదేశ భారతదేశపు మిత్రురాలుగా.
అవును, అంటే అవును.
అదే సందర్భంలో జేడీ వాన్స్ కూడా భారతదేశం పట్ల సానుకూలతతో ఉండే వ్యక్తి. ఆయన కూడా ఇప్పుడు మా లక్ష్యం కేవలం యుక్రెయిన్ మీద జరుగుతున్న బాంబు దాడుల్ని ఆపడమే, ఈ ఆపడానికి అధ్యక్షుడు చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫలితాలు ఇస్తాయి. ఆ ఫలితాలు వచ్చిన తర్వాత ఈ సంబంధాలన్నీ సాధారణ స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కానీ అప్పటిదాకా ఈ ఈ ఒత్తిడి పెంచడం అనేది తప్పదు, దానివల్ల సానుకూల ఫలితాలు వస్తాయి, ట్రంప్ విజయం సాధిస్తారనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశాడు.
కానీ సార్ ఇప్పుడు జేడీ వాన్స్ కానీ లేకపోతే డొనాల్డ్ ట్రంప్ కానీ అతను చెబుతున్న దాంట్లో ఎక్కడా లాజిక్ లేదు. ఇప్పుడు కేవలం రివెంజ్ కనబడుతోంది తప్ప నా మాట అందరూ వినాలి, నేను చెప్పినట్టుగా నడుచుకోవాలన్నటువంటి ఒక అహంకారము లేకపోతే డామినెన్స్ చూపించే ప్రయత్నమే చేస్తున్నాడు తప్పితే రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. మనకంటే ఎక్కువ ట్రేడ్ చైనా చేసుకుంటుంది, ఇంక్లూడింగ్ అమెరికానే చేస్తుంది కదా. మరి వాళ్ళు చేస్తే చేయొచ్చు, చైనా చేయొచ్చు, కానీ మనం ఎందుకు చేయకూడదు? అక్కడ లాజిక్ మిస్ అయిపోయింది. సో ఇది కేవలం
అదే ఆ లాజిక్ లేదనే ఆలోచన ఈరోజు నెమ్మదిగా అమెరికాలో రిపబ్లికన్ పార్టీతో, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో సన్నిహితంగా ఉన్న కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల భారతదేశంతో సంబంధాలన్నీ దెబ్బతినే పరిస్థితికి వస్తోంది, ఇది చాలా ఆందోళనకరమైన పరిణామం అని చెప్పి నిక్కీ హెల్లీ కానీ జేడీ వాన్స్ కానీ చెప్తున్న అంశం ఇది. ఇది నువ్వు నా మాట విని నువ్వు అంటే భారత్ కొంతమేర ఒత్తిడికి తలొగ్గి రష్యన్ ఆయిల్ ను తీసుకోవడం ఆపేస్తే అది అది కొంతమేర రష్యా మీద ఒత్తిడి పెరుగుతుంది అనేది ట్రంప్ ఆలోచన. అది ఎంతవరకు సాధ్యమో మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే భారత్ ఒక్కసారిగా ఆ ఆయిల్ దిగుమతిని ఆపే పరిస్థితుల్లో లేదు, ఆపదు కూడా. జయశంకర్ గారు నిన్న చెప్పిన లాజిక్ కూడా ఏంటంటే, India is not the biggest purchaser from Russia. China biggest purchaser గా ఉంది, యూరోప్ ఉంది, మిగతా దేశాలు ఉన్నాయి. అందుచేత కేవలం ఇండియాని సింగిల్ అవుట్ చేయడానికి గల కారణాలు ఏందో ట్రంప్ స్పష్టంగా చెప్పాలి. ఆయన చెప్తున్న కారణాలు సహేతుకంగా లేవనేది ఈరోజు భారతదేశం చేస్తున్న వాదన. ప్రపంచం కూడా ఇప్పుడు మన ఎకనామిక్ టైమ్స్ వరల్డ్ లీడర్ ఫోరంలో ఇటలీ మాజీ ప్రధాని మాట్లాడుతూ కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారు ఆయన.
అవును.
ఈరోజు అమెరికా ఏదైతే ట్రేడ్ వార్ మొదలుపెట్టిందో అది యూరోప్కి మంచిది కాదు, భారతదేశం లాంటి చోట్లకి మంచిది కాదు. ఇది గతంలో ఏదైతే ప్రపంచీకరణ వైపు మనల్ని మళ్లించారో అది మంచి ఫలితాలు ఇస్తున్న వేళ మళ్ళా దాన్ని గందరగోళంలోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఈ ప్రయత్నాల్ని యూరోప్, భారతదేశం అన్ని కలిపి ఎదుర్కోవాలి అన్నది ఆయన చెప్పిన అంశం. అందుచేత ఈ ట్రంప్ చేస్తున్న టారిఫ్ యుద్ధం ఏదైతే ఉందో దాని పట్ల అందరిలోనూ అసహనం ఉంది, ఒక భారతదేశమే కాదు. ఈరోజు భారతదేశం ఎంతవరకు నిలబడుతుంది అన్న ఉత్సుకతో అన్ని దేశాలు ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే ట్రంప్ భారతదేశంతోనే కాదు, అంతకుముందు చైనాతో తగాదా పెట్టుకున్నాడు, South Africa, Brazil, European Union European Union కూడా ట్రంప్తో చేసుకున్న ఈ ఫ్రీ ట్రేడ్ ఒప్పందం పట్ల అంతగా సంతోషం లేదు. బహిరంగంగానే జర్మన్ ఛాన్సలర్ కానీ ఫ్రెంచ్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ కూడా దాని మీద అసంతృప్తి వ్యక్తం చేశారు, ఇంకా ఇంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదని చెప్పి. అందుచేత ఈ ట్రంప్ టారిఫ్ వారు ట్రంప్ చేస్తున్న ఈ హడావిడి పట్ల అందరూ అసంతృప్తిగా ఉన్నారు. అందరూ కూడా ఈరోజు భారతదేశం ఎంతవరకు ఈ అంశం మీద గట్టిగా నిలబడుతుంది అన్న ఆలోచనతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఒకవేళ భారతదేశ ఇదే సందర్భంలో ఇంకాస్త ఒత్తి ఒత్తిడి పెంచేలా ట్రంప్ ఇంకొక నిర్ణయం తీసుకున్నాడు. అంటే భారతదేశం మీద అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెంచడానికి ఒకటేమో యాభై పర్సెంట్ టారిఫ్ వేశాడు, మళ్ళా ఇరవై ఐదు పర్సెంట్ వేస్తాం మేము ఈ రిలయన్స్, ఈ నయారా ఎనర్జీ లాంటి మీద. మూడోది భారతీయ మిత్రులతో కాస్త చెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. నాలుగోది ట్రంప్ తన కీలక సలహాదారైన గోర్ని ఇక్కడ అంబాసిడర్ గా నియమిస్తాడు. అది ట్రంప్ ఇష్టం. ఆయన తరపున ఇక్కడ ఎవరిని అంబాసిడర్ గా నియమించాలి అనేది అది ట్రంప్ కు సంబంధించిన అంశం. ఆ అంశంలో పెద్దగా ప్రశ్నించాల్సింది లేదు. కానీ అదే సమయంలో ఆ వ్యక్తిని దక్షిణాసియా ప్లస్ మధ్య ఆసియా అంటే సెంట్రల్ ఏషియాకి సంబంధించి ఒక ప్రత్యేక దూతగా కూడా ట్రంప్ నియమించడం ఇక్కడ వివాదాస్పదమైంది. గతంలో అమెరికన్ అధ్యక్షుడు ప్రణబ్ ముఖర్జీ విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ప్రయత్నమే, ఎవరినైతే భారత్ అంబాసిడర్ గా నియమించాడో ఆయన్ని దక్షిణాసియా స్పెషల్ ఎన్వాయ్గా నియమిస్తే ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి ఆ నియామకాన్ని రద్దు చేసింది అమెరికా. సో ఈరోజు ట్రంప్ కావాలని రెండు పదవులు ఒకే వ్యక్తికి, ఇప్పుడు దక్షిణాసియా ప్రత్యేక దూత అనంటే ఈరోజు ఇండో పాకిస్తాన్ మధ్య నేను మీడియేట్ చేయడాన్ని చేస్తాను, చేయబోతున్నాను, చేస్తున్నాను అని ఏదైతే ట్రంప్ చెప్తున్నాడో దాన్ని ముందుకు తీసుకెళ్లడానికే ఈ ప్రయత్నం అనేది భారతదేశంలో ఉన్న విశ్లేషకుల వాదన. అంటే ఈరోజు ట్రంప్ భారత్ మీద ఎన్ని రకాలుగా ఒత్తిడి పెట్టాలనో అన్ని రకాలుగా ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మరి భారతదేశం ఈ ప్రయత్నాల్ని ఎంతవరకు తట్టుకొని నిలబడుతుంది, ఎదురు తిరిగి నిలబడుతుంది అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు అందరూ ఎదురు చూ అందరూ చూ ఆసక్తితో చూస్తున్న అంశం. ఇప్పటి వరకు భారతదేశం తాను అనుకున్న దాని మీద, తన నిర్ణయాల మీద నిలబడి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంది.
కరెక్ట్. చివరిగా సార్, ఈ ఈ ప్రత్యేకమైనటువంటి ఏదో లాబింగ్ చేస్తోంది ఈ ఇరవై ఏడు నుంచి అమలు కాబోయేటువంటి అదనపు ఇరవై ఐదు శాతం టారిఫ్లు పడకుండా మరి కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి కానీ లేకపోతే పూర్తిగా దాన్ని ఎత్తేయడానికి కానీ భారత్ ఏదో లాబింగ్ చేస్తుంది, ఏవో ఏజెన్సీలకు ఆ పని అప్పగించిందని చెప్తున్నారు. అది నిజమేనా లేకపోతే ఏంటి, ఎలాంటి ప్రయత్నం జరుగుతుంది?
ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అధికారంలోకి రాగానే భారతదేశం ఒక రిపబ్లికన్ పార్టీకి చెందిన వ్యక్తికి సంబంధించిన పిఆర్ ఫామ్ ను లాబియింగ్ కు ఒక ఆరు నెలల క్రితమే అపాయింట్ చేసింది. ఇప్పుడు దానికి తోడుగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తో సన్నిహిత సంబంధాలున్న మరొక వ్యక్తిని ఈ రోజు భారతదేశం తరఫున ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో కీలక భూమిక పోషిస్తున్న వాళ్లతో లాబియింగ్ చేయడానికి వీలుగా ఇటీవల భారతదేశం నియామకం చేసింది. అంతేగాని ఈ నియామకాలు ఏవో ఈరోజు టారిఫ్ల కోసం చేసింది కాదు.
ఓకే
అమెరికాలో అటు పాకిస్తాన్ కావచ్చు, భారతదేశం కావచ్చు, చాలా దేశాలు అమెరికాలో లాబియింగ్ అనేది అధికారికం, మన దేశంలో లాబియింగ్ అనేది నిషేధం. సో అమెరికాలో అధికారికంగా జరిగే ఈ వ్యవహారంలో భారతదేశం లాంటి దేశాలు కొత్త అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పుడు ఆ అడ్మినిస్ట్రేషన్ కి సన్నిహితంగా ఉండే వాళ్ళని తమ యొక్క ప్రతినిధులుగా నియమించుకుని వాళ్ళ ద్వారా కొన్ని పనులు చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇదేదో కొత్తగా టారిఫ్ల యుద్ధం కారణంగా కొత్తగా పెట్టారు అన్నది పూర్తిగా అవాస్తవం. గతంలో ఒక ఒక సంస్థ ఉండేది, ఇప్పుడు రెండో సంస్థకు కూడా ఆ పనులు అప్పచెప్పారు. నెమ్మదిగా వాళ్ళు వాళ్ళ పని చేస్తారు. ఇప్పుడు చాలా కార్పొరేట్ కంపెనీలు పిఆర్ కంపెనీలని అపాయింట్ చేసుకుంటే ఆ పిఆర్ ఏజెన్సీలు వాళ్ళ తరపున అన్ని రకాల పబ్లిసిటీకి సంబంధించి ఇతరత్ర మంచి సంబంధాలని నెలకొల్పడానికి పనిచేస్తే అటువంటి పనే ఈ రెండు సంస్థలు చేస్తాయి. ఇది ఆరు నెలల క్రితం ఒక సంస్థను అపాయింట్ చేశారు, ఇటీవల రెండవ సంస్థని అపాయింట్ చేశారు. అంతేగాని ఇదేదో టారిఫ్లను ఎదుర్కోవడానికి చేసింది అనుకోవడం అనేది అవాస్తవం పూర్తిగా.
సో ఫైనల్గా అమెరికా అన్ని ప్రయత్నాలు చేస్తోంది భారత్ని తన దారికి తెచ్చుకోవడానికి. మనం ఎక్కడా తల వంచడం లేదనేటువంటి విషయం వాళ్ళకు కూడా అర్థమవుతోంది. బహుశా నాకు తెలిసి ఇదే స్టాండ్ కంటిన్యూ చేయొచ్చు అనుకుంటున్నాను. ఏమైనా తగ్గితే ఒక మెట్టు దిగితే అమెరికా దిగాలి తప్పితే మనం దిగే అవకాశం ఉన్నట్టుగా నాకైతే అనిపించట్లేదు. మీ ఫైనల్ రిమార్క్స్ ఏంటి సార్?
ఇప్పుడు రెండు అంశాలండి ఇక్కడ ట్రంప్ కోపం తెప్పించింది. ఒకటి, రష్యన్ ఆయిల్ విషయంలో అతను భారతదేశం మీద మాట్లాడుతున్నాడు. అది నిజంగా రష్యన్ ఆయిల్ విషయంలో మాట్లాడుతున్నాడా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే, ఒకటి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో మనము ట్రంప్ యొక్క కీలక ఓటర్లైన వ్యవసాయదారులకు సంబంధించిన ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకోవడానికి అనుమతించలేదు.
అవును,
ట్రంప్ రిపబ్లికన్ పార్టీ ఓటర్లలో మరొక కీ ఓటర్లైన డైరీ ఫామ్ ఓనర్స్ యొక్క ఉత్పత్తుల్ని భారతదేశంలో దిగుమతి చేసుకోవడానికి మనం అనుమతించడం లేదు. ఈ అమెరికాకు సంబంధించిన ఈ అగ్రికల్చర్ డైరీ ప్రొడక్ట్స్ ని మనం తీసుకోవడానికి నిరాకరిస్తున్నాం. అదే ఈ రోజు ట్రంప్ తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటు అమెరికాతో చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఆ విషయంలో ట్రంప్ గట్టిగా పట్టుబడుతున్నాడు. ఎందుకంటే ట్రంప్ కి ఓట్లేసిన వాళ్ళలో ఎక్కువ శాతం ఈ రైతులు, ఈ డైరీ ఇది ఈ సంబంధించిన ఉత్పత్తిదారులు, రైతులు ఉన్నారు.
ఉత్పత్తి
వాళ్ళకి భారతదేశం లాంటి అతిపెద్ద మార్కెట్ ని కానీ ఆయన అందించగలిగితే వాళ్ళు చాలా సంతోషపడతారు. అది భారతదేశానికి మొట్టమొదటి నుంచి ఇష్టం లేదు, భారతదేశం వ్యతిరేకిస్తోంది.
అవును,
ఇది ఆయన అసంతృప్తికి ప్రధాన కారణం. రెండవది, మనం ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఆయన వేలు పెట్టి శాంతి దూతగా వెలగాలని కోరుకోవడాన్ని మనం నిర్ద్వందంగా తోసిపుచ్చాము.
కరెక్ట్.
ఈ రోజు ట్రంప్ దాన్ని మరొక రూపంలో తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన అపాయింట్ చేసిన భారత రాయబారికి దక్షిణాసియా ప్రత్యేక దూత హోదా ఇవ్వడం కారణంగా అటు పాకిస్తాను ఇటు ఇండియా మధ్యలో చర్చల్లో ఏలు పెట్టాలనేది ట్రంప్ యొక్క ఒక వ్యూహం.
అతని వ్యూహం.
సో దీన్ని కూడా భారతదేశం అంత సులభంగా అంగీకరించే పరిస్థితుల్లో లేదు. సో ఇలా ట్రంప్ ఏదైతే ఆశిస్తున్నాడో దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ అంగీకరించడం లేదు.
ఇది ట్రంప్ అసహనానికి కారణం. తర్వాత రష్యా విషయం, ఎందుకంటే రష్యా యుక్రెయిన్ల మధ్య నేను ఒక్క రోజులో యుద్ధం ఆపుతానన్న ట్రంప్ ఇప్పటికి ఆరు నెలలు గడిచిపోయింది. ఆయన వచ్చి ఆరు నెలల్లో ఈరోజు ఒక్క అడుగు ముందు పడలేదు. అది నీకు నువ్వు ఉన్న ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా నువ్వు వెనకబడిపోయావు. సో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కి ఇండియా తన మాట వినలేదన్న ఫ్రస్ట్రేషన్ కి తోడ ఈరోజు ఇండియా మీద అన్ని వైపుల నుంచి దాడి చేసే ప్రయత్నం చేస్తున్నావు. దానివల్ల నష్టం ఎవరికి కలుగుతుంది? ఈరోజు అమెరికాకే అది నష్టం కలుగుతుంది. నువ్వు పాకిస్తాన్తో జతకట్టి పాకిస్తాన్తో వెళ్తే పాకిస్తాన్ చైనాతో కూడా జతకట్టుంది.
అవును,
రేపు చైనాతో నీకేదైనా ఇబ్బంది వస్తే నిలబడాల్సింది ఇండియా, రేపు ఇండియా కూడా నీతో నిలబడదు.
కరెక్ట్
సో ఈరోజు అమెరికా గత కొన్ని దశాబ్దాలుగా భారతదేశంతో మిత్రత్వాన్ని ఏదైతే పెంచుకుంటూ వచ్చిందో, అందుకు తగిన చర్యలు తీసుకుంటూ వచ్చిందో, డిఫెన్స్ అగ్రిమెంట్లు చేసుకుంటూ వచ్చిందో, ఈరోజు వాటన్నిటినీ ప్రమాదాల్లో పడేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే గత కొన్ని దశాబ్దాలుగా ఏది వాజ్పేయి హయాం నుంచి జరుగుతున్న ఈ ప్రయత్నాలన్నింటినీ ఈరోజు ట్రంప్ బుడిదలో పోస్తున్నాడు.
కరెక్ట్ ఏదో టెంపరీగా
ఇది అమెరికాకే నష్టం, భారతదేశానికన్నా కూడా అమెరికాకే నష్టం. ఇప్పుడు తాత్కాలికంగా చైనా కూడా మన వైపు వచ్చే పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి.
సెల్ఫ్ గోల్ ఇది, సెల్ఫ్ గోల్ ఇది. ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్ ఏదో రెండు మూడు సంవత్సరాల తాత్కాలిక ప్రయోజనాల కోసం అమెరికా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఫనంగా పెట్టి గేమ్ ఆడుతున్నాడు. అది వాళ్ళకే ఎక్కువ నష్టం మనకంటే. మనకు టెంపరీ లాస్ అయితే కావచ్చు కానీ బట్ ఎక్కువ నష్టం అమెరికాకే నష్టం. I think he should realize it. Thank you.
ఒక్క విషయం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అటామిక్ ఎక్స్ప్లోజన్ చేసిన తర్వాత వాజ్పేయి గారి హయాంలో మన మీద విధించిన శాంక్షన్లు కన్నా ఈ రోజు ట్రంప్ విధించిన శాంక్షన్లు ఏం పెద్దవి కాదు. ఆ రోజు ఆ శాంక్షన్లను ఎదుర్కొనే భారతదేశం నిలబడింది. అందువల్ల ఈరోజు ఏదో ట్రంప్ టారిఫ్లు వేస్తే ఇంకోటి నువ్వు నువ్వు కొనకపోతే ఇంకో చోట అమ్ముకుంటాం మేము, లేదా మా ఉత్పత్తుల మీద జిఎస్టీ తీసేస్తాం, ఫ్రీగా అమ్ముకుంటాడు ఎక్కడ కావాలంటే అక్కడ.
అదే ఇలాంటి సవాళ్ళను ఎదుర్కోవడం ఇలాంటి సవాళ్ళు ఎదుర్కోవడం భారత్కి కొత్త ఏం కాదు కాబట్టి మనకు అలవాటే. అది వాళ్ళు ఆలోచించుకోవాల్సింది, అమెరికా ఆలోచించుకోవాలి, ట్రంప్ ఆలోచించుకోవాలి. Thank you thank you Parthasarathy గారు. చూద్దాం రాబోయే రెండు మూడు రోజుల్లో ఏం జరుగుతుందో.
Thank you
We have to wait and see. మళ్ళీ మనం we will discuss again. Thank you.
thank you sir.
ఇక ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా తెలియజేయచ్చు. మరి అమెరికా ఒక మెట్టు దిగి వస్తుందా? భారత్ అయితే దిగే ప్రసక్తి లేదని ఇప్పటికీ చాలా స్పష్టంగా మోదీ గారు చెప్పారు, జయశంకర్ గారు చెప్పారు, అలాగే ఇతర ముఖ్య నేతలందరూ కూడా చెప్పారు. ఏం జరిగే అవకాశం ఉంది? మీ కామెంట్స్ రూపంలో మీరు చెప్పొచ్చు. అలాగే మా nhtv నుంచి కూడా మీరు ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో కూడా తప్పకుండా మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.